ఈరోజు సౌత్ మోపూరు గ్రామంలో అక్షరాల కోటి ఇరవై రెండు లక్షల రూపాయల వ్యయంతో అక్షరాల కోటి ఇరవై రెండు లక్షల రూపాయల వ్యయంతో సౌత్ మోపూరు మొగళ్లపాలెం సౌత్ మోపూరు పంచాయతీకి నిధులు కేటాయించడం జరిగింది. దానికి సంబంధించి మనం శంకుస్థాపనలు చేసుకున్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఏడు నెలల్లోనే ఏదైతే రమేష్ కాగితం ఏడు నెలల్లోనే మొత్తం రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షలు ఒక సౌత్ మోపూరు గ్రామానికి రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షలు ఏడు నెలల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ గ్రామానికి పెట్టినటువంటి ఖర్చు అంటే జరుగుతున్న పనులు అన్నీ కలిపి ప్రారంభమవుతున్న పనులు అన్నీ కలిపి రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షలు. ఇందులో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి కోటి ఇరవై రెండు లక్షలు ఈరోజు. అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ఏమీ లేదు. అదేవిధంగా విద్యుత్ శాఖ నుంచి పన్నెండు లక్షల రూపాయలు, అదేవిధంగా రోడ్లు భవనాల శాఖ కోటి రూపాయలు, ఇరిగేషన్ శాఖ ఇరవై ఐదు లక్షల రూపాయలు, మొత్తం కలగలిపితే రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షలు ఏడు నెలల్లో ఈ యొక్క సౌత్ మోపూర్ గ్రామానికి వివిధ రకాల శాఖల ద్వారా రోడ్లు భవనాల శాఖ, పంచాయతీరాజ్ శాఖ, ఇరిగేషన్ శాఖ, విద్యుత్ శాఖ అన్నీ కలగలిపి ఈ యొక్క గ్రామస్తుల కోరిక మేరకి ఈ గ్రామంలో ఉండినటువంటి నాయకుల సూచనల మేరకి రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షలు ఈ గ్రామంలో ఏదైతే పనులు జరిగాయి, ఇంకా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కోటి ఇరవై రెండు లక్షల రూపాయలు మొత్తం కలిపి ఇప్పుడు దాకా జరిగినవి, జరుగుతూ ఉన్నవి, ఈ రోజు నుంచి జరగాల్సినవి అన్నీ కలగలిపి రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు ఈ ఒక్కరోజే అందులో కోటి ఇరవై రెండు లక్షల రూపాయలతో మన శంకుస్థాపనలు చేసుకోవడం జరిగిందని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా సౌత్ మోపూరు గ్రామానికి సంబంధించి ఇంకా ఇంకా అనేక రకాల సమస్యలు దృష్టికి వచ్చాయి. వాటిని కూడా ఏదైతే జిల్లా పరిషత్ స్కూలు గోడ దగ్గర నుంచి కలుజులమిట్టలో ఉన్నటువంటి సమస్యల దగ్గర నుంచి ప్రతి సమస్యను కూడా ఒక బాధ్యతగా తీసుకుంటామని, రూరల్ నియోజకవర్గంలో నేను ఆశించేది ఒకటే, ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండా అజెండాలు, ఎన్నికల్లో ఎవరికి నచ్చిన పార్టీకి వారు ఓటు వేసుకోవచ్చు, ఎవరికి నచ్చిన వ్యక్తికి ఎవరు అందుబాటులో వ్యక్తి అనుకుంటే ఎవరికి నచ్చితే వారికే ఓటు వేసుకోవచ్చు. కానీ ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎక్కడా కూడా పార్టీ భేదాలు లేకుండా, రాగద్వేషాలు లేకుండా, కక్ష సాధింపులు లేకుండా ప్రజలందరూ కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో నిమగ్నులు కావాలా, అందుకు పార్టీలకు అతీతంగా ముందుకు సాగాల. మరీ ముఖ్యంగా పల్లె ప్రాంతాల్లో మరీ ముఖ్యంగా పల్లె ప్రాంతాల్లో ఎక్కడా కూడా తగాదాలు ఉండకూడదు, ఎక్కడా కూడా పోలీస్ కేసు కేసులు వేధింపులు ఉండకూడదు. గత పదిన్నర సంవత్సరంగా నేను శాసనసభ్యుడికి ఎన్నికైన తర్వాత ఈ ప్రాంతంలో ఏ గ్రామంలో కూడా ఏ గ్రామంలో కూడా ఫ్యాక్షన్ కొట్లాటలు లేవు, ఫ్యాక్షన్ కొట్లాటలు లేవు, ఫ్యాక్షన్ హత్యలు లేవు. ఎందుకంటే ఎక్కడికక్కడ ఆ గ్రామంలో ఎన్నికల్లో నాకు చేసినా చేయకుండా వారితోనే ఒకే రకంగా ఉండి నేను వాళ్ళని కోరుకునేది ఒకటే, గ్రామాలన్న తర్వాత తగాదాలు రాకుండా ఉండవు. చెట్ల కాడో, పుట్ల కాడో, గట్ల కాడో, నీళ్ల కాడో, మజ్జిగ కాడో, పాలకాడో, పెరుగు కాడో తగాదాలు వస్తూ ఉంటాయి. కానీ ఆ తగాదాలు వచ్చినప్పుడు ఆ గ్రామంలోనే పెద్ద మనుషులు కూర్చొని పరిష్కారం చేయండి, పెంచి పోషించవాకండి. ఎందుకంటే తగాదాలు పెంచి పోషిస్తే అది ప్రారంభించడం మాత్రమే మన చేతిలో ఉంటుంది, తగాదాలు ప్రారంభించడం మన చేతిలో ఉంటుంది, దాని ఆపుదల మన చేతుల్లో ఉండదు. అది ఎక్కడ దాకా దారితీస్తుందో కూడా తెలియదు. రేపటి రోజున మన కుటుంబాలు ఛిద్రమవుతాయి. లాయర్ల చుట్టూ తిరగలేక, పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కలేక, జైళ్ళ గోడలు జైళ్ళ కమ్ములు లెక్కబెట్టలేక మన భార్య బిడ్డలు మనల్ని చూసేదానికి వేదంతో గురే పరిస్థితిలో అలాంటి వాతావరణం వద్దు. ఖచ్చితంగా ప్రశాంత వాతావరణం ఉండాలని చెప్పని ప్రతి గ్రామంలో కూడా ఏదైతే నా శక్తికి మించి ఎక్కడికక్కడ ఆ యొక్క విభేదాలు పెరిగి పెద్దవి కాకుండా ప్రయత్నం చేస్తూనే ఉంటాం.
Desai eye care doctor Sanjeev Kumar Desai cataract, cornea, oculoplasty కంటి వైద్య నిపుణులు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఈఆర్ఈసిపి నందు పదమూడు వేలకు పైగా కంటి ఆపరేషన్లు నిర్వహించిన అనుభవం కలిగిన మంచి హస్తవాసి గల అత్యంత నిపుణులైన కంటి వైద్యులు. అత్యాధునిక కంప్యూటరైజ్డ్ పరికరాలతో అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన ఆపరేషన్ థియేటర్ నందు క్యాటరాక్ట్, కంటి చుక్కలకు మరియు కంటి పొరలకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: కంప్యూటరైజ్డ్ కంటి పరీక్షలు, క్యాటరాక్ట్, ఫాకో సర్జరీ, కంప్యూటర్ ద్వారా కంటి పొరలు, కంటి చుక్కలకు లేజర్ ఆపరేషన్, గ్లకోమా, నీటి కాసుల వ్యాధికి treatment, cornea, oculoplasty, medical retina treatment, చిన్నపిల్లల కంటి సమస్యలకు ట్రీట్మెంట్, అన్ని రకాల కంటి సమస్యలకు సంప్రదించండి. Desai eye care, clock tower దగ్గర, V R C centre, Nellore. Phone number nine one double zero two zero eight zero four eight.